మీరు వైద్య వృత్తిలో ఎన్నో సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నారు. ఒక మారుమూల గ్రామంలో పుట్టి ఎంతో ఉన్నతమైనటువంటి వైద్య వృత్తి చదివి ఈ రోజు ఒక ఉన్నత స్థాయిలో స్థిరపడినటువంటి మీరు ఈ రోజు ఖైరతాబాద్ Perika Hostel అనేటువంటిది మరి దానికి అధ్యక్షుడిగా పోటీ చేస్తున్నారు. సార్, అసలు ఈ హాస్టల్ అనేటువంటిది అంటే మీకు ఏ విధంగా దోహదం చేసింది? మరి ఈ రోజు అధ్యక్షుడిగా మీరు పోటీ చేయడానికి దాని వెనక ప్రేరణ ఏంటి, ఒక బలమైన కారణాలు ఏంటి?
బేసిక్గా నేను ఒక చిన్న మధ్యతరగతి వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చాను. మా ఊరు దోసపాడని ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉండేది. ఇప్పుడు సూర్యాపేట జిల్లా అయిన తర్వాత సూర్యాపేట జిల్లాలో పెన్పహాడ్ మండలం కింద వ్యవసాయ కుటుంబము. మా నాన్నగారికి మేము నలుగురు మగపిల్లలు, అందరు నాకన్నా పెద్దవాళ్ళే. వాళ్ళు హై స్కూల్ ఎడ్యుకేషను, ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నారు. తర్వాత Perika Hostel ఖైరతాబాద్లో కట్టిన తర్వాత తాతగారు అయినటువంటి దొంగరి మల్లయ్య గారు ఉండే పెద్ద ఆయన మా ఊరికి. ఆయన ఆ రోజుల్లో 2116 డొనేషన్ ఇచ్చి మమ్మల్ని అందరినీ హైదరాబాద్లో చదువుకోమని తాతగారు మా అందరికీ అంటే ఒకే అందరం పాలేళ్ళము.
మీ తాతగారా నాన్నగారా? తాతగారు, ఓకే. ఒక పాలు అదే.
దొంగరి మల్లయ్య గారు. దొంగరి మల్లయ్య గారికి మేము జీవితాంతం రుణపడి ఉంటాము. వారు ఎక్కడున్నా వారి ఆత్మకు శాంతి కూరాలని నమస్కరించుకుంటాం. ఎందుకంటే ఆ రోజు వారు ధైర్యం చేసి కనుక ధర్మకర్త అయి ఉండకపోతే Perika Hostel మా అంటే తెలిసేది కాదు.
తెలిసేది కాదు. అదే.
మేము ఎక్కడో ఒక చిన్న చిన్న చదువులు ఎక్కువ ఎక్కువ చదివితే ఓ స్కూల్ టీచరు లేకపోతే చిన్న క్లర్క్ ఉద్యోగం చేసుకుంటూ జీవితం గడిపేవాళ్ళం. ఎప్పుడైతే ఆయన ధర్మకర్త అయ్యిండో ఫస్ట్ వాళ్ళ కొడుకుని అంటే మా చిన్న ఆయన దొంగర గోవిందయ్య గారిని హైదరాబాద్ పంపించాడు. పంపించిన తర్వాత ఆయన ఇంటర్మీడియట్ అయిపోయింది. డిగ్రీ చేసేటప్పుడు మేము అప్పుడే 10th pass అయ్యాం. అంటే 15 ఏళ్ళ వయసులో మేము హైదరాబాద్ వచ్చాము. వచ్చి ఇక్కడే ఇంటర్మీడియట్ చదువుకున్నాము, బైపీసీ గ్రూపు. తర్వాత మెడిసిన్ చేశాను. తర్వాత ప్రాక్టీస్ ఎస్టాబ్లిష్ చేసుకున్నాను మన ఖైరతాబాద్లో.